శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కుంభరాశిలో ప్రవేశించినటువంటి శని ఈ ఎన్నిక ఎంతకాలం పాటు ఈ రాశిలో సంచరిస్తాడు, ఏ రాశుల మీద ఈ శని ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడంలో భాగంగా మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి పదిహేడవ తేదీన కుంభరాశిలో ప్రవేశించినటువంటి శని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సుమారు మార్చి ముప్పయో తారీఖు వరకు కూడా ఈ కుంభరాశిలోనే సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కుంభరాశిలో ప్రవేశించినటువంటి శనిగ్రహ ప్రభావం ఒక మూడు రాశుల మీద చాలా శుభ ఫలితాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి రెండు రాశుల మీద మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కానీ ఒక ఆరు రాశుల మీద మాత్రం తీవ్రమైనటువంటి దుష్ఫలితాలు ఇస్తాడు. దాంట్లో కూడా ముఖ్యంగా ఒక నాలుగు రాశుల మీద తీవ్రమైనటువంటి అననుకూల ప్రభావాన్ని చూపిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ మనకు వచ్చేటువంటి సందేహం ఏమిటంటే, నాలుగు రాశుల మీద తీవ్రమైనటువంటి దుష్పరిణామాల్ని కలుగ చేస్తాడు కనుక ఈ కుంభ శని సంచారం అనేటువంటిది మనకి ఇంకా ఇబ్బంది పడతాము, రకరకాల రిస్కులు పడవలసి వస్తుంది అనేటువంటి ఆలోచన వస్తుంది. ఈ విషయంలో ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం గమనించాల్సినటువంటి సున్నితమైన విషయం ఒకటి ఇక్కడ ఉంది. ప్రతి మనిషి జీవితంలోనూ అనేక అంశాలు ఉంటాయి. అన్ని అంశాల మీద శని ప్రభావం ఉండదు. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అంశం మీద ప్రభావం మాత్రమే చూపిస్తాడు. ఈ చిన్న సున్నితమైనటువంటి రహస్యాన్ని తెలుసుకోగలిగితే, ఆ అంశం పట్ల జాగ్రత్తగా ఉండగలిగితే ఈ నాలుగు రాశుల వాళ్ళు కూడా శని యొక్క దుష్ప్రభావాల నుంచి, చెడు దృష్టి నుంచి, శని పీడ నుంచి సునాయాసంగా తప్పించుకుని మంచి శుభ ఫలితాలని సాధించగలుగుతాడు. ఇక్కడ మనం ఇది చెప్పబోయే ముందు శనీశ్వరుడి యొక్క లక్షణం చెప్పాలంటే, తొమ్మిది గ్రహాల్లోకి శనీశ్వరుడు అత్యంత ప్రముఖమైనటువంటి, అత్యంత ప్రభావపూరితమైనటువంటి గ్రహంగా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. దీనికి కారణం ఏంటంటే, చంద్రుడు రెండున్నర రోజుల పాటు ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. అట్లాగే గురుడు ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరిస్తాడు. ఇట్లా లెక్కేసుకుంటే ముఖ్యంగా అత్యధిక కాలం పాటు ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాల పాటు సుమారుగా శని సంచారం అనేటువంటిది జరుగుతుంది. కనుక మనం ఎప్పుడైనా సరే జ్యోతిష ఫలితాలని లెక్క వేసేటప్పుడు ఎక్కువ కాలం సంచరించేటువంటి శనిగ్రహ ప్రభావం ఎక్కువ కాలం ఉంటుంది. కనుక శనిగ్రహ ప్రభావాన్ని విస్మరించటం కుదరదు. కనుక మనకి ఈ శనిగ్రహ ప్రభావం ఏ అంశాల్లో ఏ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకోగలిగితే వాటి నుంచి తప్పించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో మీకు ఈ విషయాల్ని తెలియజేయటం జరుగుతుంది. మొట్టమొదటగా ఈ శని ప్రభావం చూపించేటువంటి అంశాలు ఏమిటంటే, మొట్టమొదటిది మీనరాశి. మీనరాశి వారికి పన్నెండవ స్థానంలోకి శని ప్రవేశించి సంచరిస్తున్నాడు గనక ఏ అంశాల్లో దెబ్బ కొడతాడు అని అంటే, మొట్టమొదట ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడతాడు. అంటే ఆర్థికంగా నష్టాలను ఇస్తాడు. అంటే ఈ వేళకి మీనరాశి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఏలినాటి శని ప్రారంభమయ్యేటువంటి సమయానికి కొత్తగా ఏదో వ్యాపారం చేయాలనిపిస్తుంది, కొత్తగా ఎక్కడొక్కడ పెట్టుబడి పెట్టాలనిపిస్తుంది. అనిపించినప్పుడు వాళ్ళు అక్కడ పెట్టుబడి పెట్టడం, నష్టపోవడం అనేటువంటిది జరుగుతుంది రెండున్నర సంవత్సరాల్లో. కనుక మీనరాశి వాళ్ళు చేయవలసినటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటి? మీకు తెలియని అంశంలో, మీకు తెలియని రంగంలో పొరపాటును కూడా పెట్టుబడులు పెట్టవద్దు. ఈ జాగ్రత్త తీసుకునేటట్లయితే శనీశ్వరుడు మీకు ఇచ్చేటువంటి దుష్ప్రభావం, ఆర్థిక నష్టం ఏదైతే ఉందో దాని నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇటువంటి సున్నితమైన అంశాలని ఒక్కొక్క రాశి గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ఇక రెండవ రంగంలో, రెండవ అంశంలో ఎక్కడ దెబ్బ కొడతాడంటే స్థానభ్రంశం చేస్తాడు. అంటే మీ వర్క్ ప్లేస్ ఏదైతే ఉంటుందో కొంతమందిని మాత్రం ఆ ఏరియా నుంచి పక్కకి తప్పిస్తాడు, కొంతమందికి నీలాప నిందలు పడేటట్టు చేస్తాడు. ఈ మూడు రంగాల్లో మీనరాశి వారి మీద శని యొక్క చెడ్డ ప్రభావం ఉంటుంది. కనుక మీనరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మొట్టమొదట అనవసరమైన మీకు తెలియని రంగాల్లో, తెలియని అంశాల్లో వేలు పెట్టవద్దు, పక్క వాళ్ళ వివాదాల్లో తలదూర్చవద్దు. ఇవి రెండు కనుక చేయగలిగితే నీలాప నిందలు తప్పించుకోవచ్చు, ఆర్థిక నష్టాలు తప్పించుకోవచ్చు. ఇక స్థానభ్రంశం కనుక కలిగేటట్లయితే మీరు వీలైనంత వరకు ట్రాన్స్ఫర్ వస్తే, అంటే ఆ ఉన్నటువంటి ప్రదేశాన్ని మారేటట్లయితే వేరే ఇంటికి వెళ్తున్నారు అనుకోండి, వాస్తురీత్యా సరైన ఇల్లా కాదా అనేటువంటిది తెలుసుకుని వెళ్ళేటట్లయితే ఆ చెడ్డ ప్రభావాల నుంచి కూడా తప్పించుకోవచ్చు. అంటే ఎక్కడ దెబ్బ కొడతాడో తెలిస్తే అక్కడ జాగ్రత్త పడటం అనేటువంటిది అవసరం. ఇది తెలియజేయటం కోసం మీకు నేను ఈ అంశాలని విపులంగా తెలియజేస్తున్నాను. ఇక రెండవది ఏంటంటే కుంభరాశి. కుంభరాశి వారికి గత రెండున్నర సంవత్సరాలుగా ఏలినాటి శని జరుగుతోంది. ఇప్పుడు జన్మ శని సంచారం జరుగుతుంది. అంటే జన్మరాశిలో శని సంచరిస్తున్నాడు. కుంభరాశి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ మైనస్ ఉంటుంది. అంటే కుంభే శని దుర్లభ అంటారు. కుంభరాశి శనికి స్వక్షేత్రం, మూల త్రికోణం, మంచి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థానం కనుక, తన సొంత క్షేత్రం కనుక తన సొంత రాశి వాళ్ళని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఇబ్బంది పెట్టడు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం తప్పకుండా ఇబ్బంది పెడతాడు. ఏ రంగాల్లో ఇబ్బంది పెడతాడంటే అకారణ త్రిప్పట, అకాల భోజనం, అకాల నిద్ర, అనారోగ్యం, ఇటువంటి అంశాల మీద దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తాడు. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటి? కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు డిసిప్లిన్డ్గా తెల్లవారుజామున లేచి చక్కగా దైనందిన కార్యక్రమాలు తీర్చుకుని శనీశ్వరుడిని, మీ ఇష్టదేవతని ఆరాధించిన తర్వాతనే బయటికి వచ్చేటట్లయితే, ఒక రకమైనటువంటి డిసిప్లిన్ నేర్చుకునేటట్లయితే మీకు ఏ రకమైనటువంటి అనారోగ్య సమస్యలు రావు, ఇబ్బందులు కలగవు. ఇక రెండవ అంశం ఏమిటి? ఈ కుంభరాశి వాళ్ళ మీద పెట్టేటువంటి ఇంకొక ప్రెషర్ ఏంటంటే, శని ఏ పనైనా సరే ఆలస్యం అవుతూ ఉంటుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా ఒక పని కోసం నాలుగు సార్లు తిరగాలి. ఏ పని స్టార్ట్ చేసినా కూడా నిదానంగా జీడిబాకం సీరియల్ లాగా సాగుతూ ఉంటుంది. ఇట్లా జరిగేటప్పుడు ఏం చేస్తారంటే, ముందుగానే మీ యొక్క ప్రతి పనిని ప్రణాళికాబద్ధం చేసుకోండి. అంటే టైం టేబుల్ వేసుకోండి. టైం టేబుల్ వేసుకొని దాని ప్రకారం నడవండి. నడిచేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి సునాయాసంగా కుంభరాశి వాళ్ళు తప్పించుకోగలుగుతారు. ఇక నెక్స్ట్ తీవ్రంగా ప్రభావం చూపించేటువంటి రాశి ఏమిటంటే మకర రాశి. ఈ మకర రాశి వారికి రెండవ స్థానంలో ఏలినాటి శని సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రెండవ స్థానంలో జరుగుతున్నటువంటి ఏలినాటి శని వీళ్ళకి కొన్ని ఆశలు కల్పిస్తాడు, భ్రమలు కల్పిస్తాడు, కానీ పని పూర్తి కాదు. జీవితం ఎండమావిలాగా తయారవుతుంది. ఎండమావి అంటే అర్థం ఏంటి? ఎడారిలో వెళ్ళేటువంటి ఒక ప్రయాణికుడికి దాహం వేస్తే నీళ్ల కోసం వెతుక్కుంటాడు. ఆ వెతుక్కున్నప్పుడు సుదూరంగా నీళ్లున్నట్లుగా, నీళ్ల చెరువు ఉన్నట్టుగా ఎండ నీడ తేలుతూ ఉంటుంది. దాన్ని ఎండమావి అంటారు. దాంట్లో ఒరిజినల్గా నీళ్లుండవు, కానీ దానికోసం మరింత ఆత్రంగా ఆవేశంగా పరిగెత్తుతూ ఉంటాడు ఆ మనిషి. వాటిని ఎండమావులు, ఎండమావుల మీద ఆశ అంటారు. అటువంటి స్థితికి తీసుకువెళ్తాడు. కనుక ఈ మకర రాశి వాళ్ళకి దాదాపు ఐదు సంవత్సరాలు ఏలినాటి శని అనుభవకాలం అయిపోయింది కనుక జీవితంలో ఆ కష్టసుఖాలన్నింటినీ కూడా దాదాపుగా చూశారు. ఈ ఐదు సంవత్సరాల్లో చూశారు కనుక ఈ రెండున్నర సంవత్సరాలు మీరు చేయవలసింది ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ అత్యాశకి పోవద్దు, అనవసరమైన విషయాల్లో తలదూర్చవద్దు, అనవసరంగా అయినటువంటి గొడవల్లో కూడా తలదూర్చవద్దు. కుటుంబపరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోండి. ఇలా చేసుకునేటట్టయితే ఈ ఇబ్బందులు అనేటువంటివి వచ్చే అవకాశమే లేదు. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒక మకర రాశి వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకోండి. ఫలానా కంపెనీలో కనుక, ఫలానా కంపెనీ షేర్లో కనుక డబ్బు పెడితే తీవ్రంగా వస్తుందంట అని అనుకున్నారు అనుకోండి, పెడతాడు. పెట్టగానే డబ్బులు పోతాయి. ఆ డబ్బులు పోగానే అనవసరంగా నష్టపోవాల్సి వస్తుంది. కనుక అనవసరమైనటువంటి మీకు తెలియని రంగాల్లో పెట్టుబడి పెట్టడం అనేటువంటిది చేయవద్దు. మీకు తెలిసిన రంగాల్లో మీరు చేసేటువంటి వృత్తి మీదే పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇక తర్వాత రాశి ఏమిటంటే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి అష్టమ స్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. మరి వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాడంటే అష్టమ స్థానం అనేటువంటిది రంధ్రస్థానం, ఆయుస్థానం, అలాగే రహస్య స్థానం. ఇటువంటి రాశిలో అష్టమ స్థానంలో శని సంచారం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మరి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలిగిస్తాడంటే వాళ్ళు ఊహించనటువంటి సమస్యలు మీదకొస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎవరికైనా సరే జన్మజాతకరీత్యా శని దుస్థానాల్లో ఉన్నా, నీచబట్టున్నా, శని మహర్దశ నడుస్తున్నా వాళ్ళ మీద ఇంకా ఎక్కువ దుష్ప్రభావం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎటువంటివి అంటే వాళ్ళు ఊహించని సమస్యలు. అంటే ఈ సమస్య మేము జీవితంలో చూడము అనుకున్న సమస్య వస్తుంది, ఊహించని సమస్యలు. అలాగే అనవసరమైనటువంటి రుణాలు, అంటే రుణం చేసి ఇల్లు కట్టడం, రుణం చేసి ఇల్లు కొనడం, రుణం చేసి అపార్ట్మెంట్లో ప్లాట్ కొనటం, ఇటువంటివన్నీ చేసి ఆ సర్కిల్లో ఇరుక్కుపోతారు. ఇరుక్కుపోయే సమయంలో ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, రుణం చేసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయే ఉన్నాడు అనుకుందాం, రుణం చేసి ఒక అపార్ట్మెంట్లో ప్లాట్ ఒక కోటికో రెండు కోట్లకో కొన్నాడు. కొన్న తర్వాత ఏమవుతుంది, సడన్గా జాబ్ పోతుంది. పోయినప్పుడు ఏమవుతుంది, ఈఎంఐ కట్టలేడు. అటువంటి ఊహించని పరిణామాలు జరుగుతాయి. కనుక కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే నిరంతరం సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. దేనికి అంటే మంచి ఆరోగ్యం కోసం ప్రతిరోజు తప్పనిసరిగా సూర్యోదయాత్ పూర్వమే లేచి సూర్యుడు వచ్చే వేళకి సూర్య నమస్కారాలు చెయ్యాలి, ఆదిత్య హృదయం పారాయణ చెయ్యాలి, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే దిశగా ప్రయాణం చేయాలి. ఎవరైతే గతంలో కొద్దిపాటి రోగాలతో బాధపడుతూ ఉంటారో, కొద్దిపాటి వ్యసనాలు ఉంటాయో వాళ్ళు తక్షణం ఈ అష్టమ శని వచ్చిన తర్వాత వదిలివేయాలి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళ ఆరోగ్యం విషయంలో ఏమాత్రం డోకా ఉండదు. కనుక ఇలా కనుక జాగ్రత్త పడితే కర్కాటక రాశి వాళ్ళు అష్టమ శని నుంచి కూడా సునాయాసంగా బయటపడగలుగుతారు. ఒక రకంగా మా అనుభవంలో చూసినటువంటి అంశం ఏమిటంటే ఏలినాటి శని కన్నా అష్టమ శని కొంచెం తీవ్రమైనటువంటి చెడ్డ ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక ఈ రెండున్నర సంవత్సరాల పాటు అంటే జనవరి పదిహేడు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై సుమారు అక్కడ వరకు కూడా కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే కొద్దిపాటి వ్యసనాలు ఉంటారో, వ్యసన పరులు ఉంటారో వాళ్ళు తక్షణం ఆ వ్యసనాలను వదిలేయండి. ఇది ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. ఈ తాగుడు ఇటువంటివి, ఈ జూదం, స్పెక్యులేషన్స్, లాటరీస్ ఇటువంటివి తక్షణం వదిలేయండి.
మీరు చేసేటువంటి వృత్తిలో, ఉద్యోగంలో పూర్తిగా కష్టపడేటట్టయితే చక్కటి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. కారణం ఏమిటి? ఈ శని దృష్టి కర్కాటక రాశి నుంచి రెండవ స్థానమైనటువంటి simha rasi మీద పడుతూ ఉంటుంది. అంటే ధనస్థానం మీద, కుటుంబ స్థానం మీద, వాక్స్థానం మీద పడుతూ ఉంటుంది. కనుక కర్కాటక రాశి వాళ్ళు అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోవద్దు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి. తీసుకుంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. నాలుగు రాశులు చెప్పాం: మీనరాశి, కుంభరాశి, మకర రాశి, కర్కాటక రాశి. ఈ నాలుగు రాశుల మీద మాత్రం శని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అవి తప్పించుకునే మార్గాలు కూడా చెప్పడం జరిగింది. ఇక మరి రెండు రాశులు ఉన్నాయి. అవి ఏంటంటే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి పరిస్థితులు ఏంటంటే ఊహించనటువంటి అనారోగ్యాలు కలుగుతాయి, రుణాలు చేయవలసి వస్తుంది. అనారోగ్యం అంటే సర్వసాధారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం ఇవన్నీ సాధారణ అనారోగ్యాలు. కానీ దీర్ఘరోగాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరికైతే వృశ్చిక రాశి వారికి కొద్దిగా శరీరంలో నలతగా అనిపిస్తుందో వాళ్ళు చేయవలసిన తక్షణ చర్య ఏమిటంటే తగిన వైద్య సలహాని తీసుకోండి. ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. అదే తగ్గుతుంది, ఇంతకుముందు వచ్చింది కదా, ఇట్లాంటి ఆలోచనలు చేయవద్దు. ఇది వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన. అలాగే అనవసరమైన రుణాలు చేయకండి. మీకు దాదాపుగా ఈ ఈ శని సంచార సమయంలోనే రుణాలు చేసి ఈ స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఆ కొనుగోలు చేసేటప్పుడు అధికంగా రుణాలు చేయొద్దు. మీ దగ్గర రూపాయి ఉంటే అది రూపాయే రుణం చేయండి, అంతకు మించి చేయవద్దు. ఇటువంటి జాగ్రత్తలు పాటిస్తే వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇక చిట్ట చివరి రాశి ఏంటంటే వృషభ రాశి. వృషభ రాశికి దశమ స్థానంలో ఈ సంచరించేటువంటి శనిని కంటక శని అని అంటారు. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఈ కంటక శని గురించి చెప్పాలంటే కంటకము అంటే ముళ్ళు. ఎవరికైనా సరే కాల్లో ముళ్ళు గనక దిగబడితే ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఎంత నొప్పిగా ఉంటుంది. ముళ్ళు చాలా చిన్నదై ఉంటుంది, కానీ అది పెట్టేటువంటి బాధ చాలా తీవ్రంగా ఉంటుంది. అటువంటి బాధలని వృషభ రాశి వారికి ఈ శని కలుగజేయడం జరుగుతుంది. అయితే ఏ అంశంలో కలుగజేస్తాడంటే అనవసరమైన వివాదాలు, అనవసరమైన అప్పులు, అనవసరంగా ఎవరికైనా సరే అడ్డం పోవటం, ఇటువంటివి మీరు చేయవద్దు. చేసేటట్లయితే ఆ ఏం పర్వాలేదు, చిన్నదేగా, ఏమవుతుంది అని మాత్రం అనుకోవద్దు. ప్రతి చిన్న అంశాన్ని సునిశ్చితంగా పరిశీలించడం వృషభ రాశి వారికి ఈ కంటక శని సమయంలో చెప్పదగిన సూచన. కనుక ఈ ఒక్క జాగ్రత్త పాటించేటట్లయితే వృషభ రాశి వారు ఈ శని ప్రభావం నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు.
కనుక నేను చెప్పినటువంటి ఈ ఆరు రాశుల వాళ్ళు ఆ అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కొన్ని మన చేయి దాటిపోతాయి. అంటే జ్యోతిశాస్త్రరీత్యా, జన్మ జాతక రీత్యా ఎవరికైతే శని యొక్క శని దుస్థానంలో, నీచ స్థానంలో, ఇబ్బందికరమైనటువంటి స్థానాల్లో ఉంటాడో వాళ్ళకి కొంత తీవ్రమైనటువంటి దుష్పరిణామాలు వస్తాయి. వాటికి చేయవలసినటువంటి పరిహారాలు ఏంటంటే, ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన జరిపించండి. అలాగే కలో వెంకటనాయక, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వాళ్ళు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేటువంటి వాళ్ళకి శని బాధలు ఉండవు. ఎందుకని అంటే వీళ్ళిద్దరినీ శనీశ్వరుడు బాధించడు. అందరూ ప్రతిరోజు కూడా వీలైనంత వరకు ఆంజనేయ స్వామి గుడికి కానీ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి ప్రదక్షిణలు చేసి వచ్చేటట్లయితే మీకు శని బాధలు తొలగిపోతాయి. దైవానుగ్రహం వల్ల మంచి ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతారు. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ, ఇవన్నీ కాదు, నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంత చేసినా ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో చాలా తీవ్రమైనటువంటి శని బాధలు, అపమృత్యు దోషాలు, ఇటువంటివి భయంకరమైన దీర్ఘరోగాలు పొరపాటున వస్తే, అది జన్మ జాతకరీత్యా శని బాగోపోతేనే వస్తుంది కానీ ఈ శని సంచారం వల్ల రాదు. అంటే ఈ శని సంచారం ఒక్కదాని వల్లే రావడం జరగదు. ఒకవేళ అలా ఎవరికైనా ఉంటే వాళ్ళు చేయవలసింది ఏంటంటే, ఒక ఇనుప ప్రమిదలో నువ్వుల నూనె పోసి దాంట్లో ముఖాన్ని చూసుకుని శనీశ్వరుడికి నమస్కరించి తగిన శాంతి పరిహార క్రియల్ని, శాంతి మంత్రాలని జపించి దానం ఇచ్చేటట్లయితే ఆ చెడ్డ ఫలితాల నుంచి ఎంత తీవ్రమైన చెడ్డ ఫలితమైనా సరే తొలగిపోతుంది. ఇది ఒక రహస్య తంత్ర ప్రక్రియ. కనుక అటువంటి ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఎటువంటి ఎలా పరిహారం చేయాలి అనేటువంటి అంశం గురించి మరలా కూలంకషంగా చెప్తాను. పరిహార విధానం అయితే ఇదే. ఇట్లాంటివి చేసుకుని వాటి నుంచి బయటపడండి. కనుక నేను చెప్ చెప్పినటువంటి అన్ని అంశాలని కాస్త దృష్టిలో పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు వినండి. విన్న తర్వాత ఆ జాగ్రత్తలు పాటించండి. ఎప్పుడైతే మీకు అటువంటి పరిస్థితి జీవితంలో ఈ రెండున్నర ఏళ్లలో వస్తుందో వెంటనే ఇది విని వెంటనే దాన్ని గుర్తు తెచ్చుకోండి. తెచ్చుకుని ఈ పని నేను చేయకూడదు అని జాగ్రత్త పడండి. ఇవన్నీ తెలుసుకోవడం కోసమే ఈ వీడియోని మీకు తెలియచేయడం జరుగుతోంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని చక్కగా అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని, ఆ పరమేశ్వర కటాక్షం మీ అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.